ఇరవై ఏడు రోజులుగా సమగ్ర శిక్ష ఉద్యోగులం సమ్మె చేస్తూ ఉన్నాం ఆ సమ్మెలో భాగంగానే ఈరోజు వినూత్నంగా మరి గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వదులైనటువంటి అన్నగారు రేవంత్ అన్నగారు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవాలని చెప్పేసి ఈరోజు మహిళా ఉపాధ్యాయ దినోత్సవం మీరు ప్రకటించారు ఆ ప్రకటించిన సందర్భంలోనే మా సమగ్ర శిక్ష ఉద్యోగులందరం కూడా మహిళా దినోత్సవాన్ని ఉపాధ్యాయ దినోత్సవం చేయడం జరిగింది అందులో భాగంగానే ఈరోజు మొత్తం అందరం కూడా మానకోట జిల్లాలో ఉన్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులందరం గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క చిత్రపటానికి మొత్తం మొత్తం అందరం మోకాళ్ళపైన కూడా మరి అందరం కలిసి దండం పెట్టుకోవడం జరిగింది అదేవిధంగా సాష్టాంగ నమస్కారాలు తెలియజేస్తూ అన్నగారు మీరే దిక్కు మీరే దిక్కు మీకు మీరంతా కూడా కుటుంబ సభ్యులు అని అన్నారు మరి మమ్మల్ని అందరినీ మీ కుటుంబ సభ్యులుగా భావించి ఈ పంతొమ్మిది వేల కుటుంబాల్లో వెలుగు నింపుతారని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాం ఏ భగవంతుని కూడా మొక్కనటువంటి మేము ఈరోజు నడి రోడ్డు మీద మీ చిత్రపటాన్ని పెట్టుకొని సాష్టంగా నమస్కారాలు తెలియజేస్తూ మీ కాళ్ళకు దండం పెట్టాం మా పంతొమ్మిది వేల మంది కుటుంబాలని వెలుగు నింపండి మా జీవితాన్ని నాశనం చేయకండి మేము మా వెనక ఏ రాజకీయ పక్షాలు లేవు మేమే స్వచ్ఛందంగా మా జీవితాన్ని పద్దెనిమిది ఏళ్ళుగా సమగ్ర శిక్షలో వెట్టి చాకిరీ చేశాం మా వెనక ఎవరో ఉన్నారనుకొని మీరు ఈ విషయాన్ని తాత్సారం చేస్తున్నారని చెప్పేసి మాకు అర్థమవుతోంది ఉంది దయచేసి ఈ ఆడబిడ్డలను కూడా ఆలోచించండి పంతొమ్మిది వేల మంది ఉద్యోగస్తుల్లో డెబ్బై వేల మంది మరి మహిళలే ఉన్నారు మరి అలాంటి మహిళల్ని మీరు గవర్ గర్వ గౌరవించాలి గౌరవిస్తూ ఉన్నారు మిమ్మల్ని అన్నగా భావిస్తూ ఉన్నారు మరి భారతదేశం గర్వించదగినటువంటి సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని మరి ఈ రోజు మీరు మహిళా ఉపాధ్యాయు దినోత్సవంగా జరుపుకోమని చెప్పారు మరి మేము ఈరోజు మానుకోటలో టెంట్ కింద మా ఆడబిడ్డలో మా అక్క చెల్లెళ్ళం అంతా కలిసి సమగ్ర శిక్ష ఉద్యోగులం మరి నడి రోడ్డులో కూర్చొని మరి ఈరోజు మహిళా ఉపాధ్యాయ దినోత్సవం చేసుకోవాల్సినటువంటి సందర్భం ఏర్పడింది దయచేసి త్వరలోనే మాకు మంచి తీపి కబురు చెప్తారని చెప్పేసి ఆశిస్తూ మేము దేవుళ్ళకు మొక్కినటువంటి మళ్ళీ మీ దేవుళ్ళకు మొక్కనటువంటి మేము మీ చిత్రపటం పెట్టుకొని నడి రోడ్డు పైన సాష్టంగా నమస్కారాలు తెలియజేస్తూ మీ కాళ్ళకు దండం పెట్టుకున్నాం మీ మీరు మాకు న్యాయం చేయండి అని చెప్పేసి కూడా వేడుకుంటా అన్న